డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల కాలంలో నియోజకవర్గం ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు వారి పూర్తి సహకారంతో గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ, గోకులం షెడ్ నిర్మాణం పనులు శరవేగంగా జరుగుతున్నాయని గ్రామ సర్పంచ్ ఆచంట సత్యనారాయణ మీడియాకు తెలిపారు. గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరించేందుకు కూటమి నాయకులు, అధికారులు సహకారంతో పనిచేస్తామని సర్పంచ్ సత్యనారాయణ తెలిపారు. గ్రామంలో మంచినీటి కొరత ఉందని ఈ సమస్యపై ఎమ్మెల్యే వేగుళ్ల దృష్టిలో పెట్టడం జరిగిందన్నారు. కేంద్ర ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించిన జల్ జీవన్ మిషన్ లక్ష్యం నెరవేరకుండానే అధికారు అధికారులు నిర్లక్ష్యానికి గురైంది. ఇంటింటికి మంచినీటి కుళాయి కనెక్షన్లు కోసం తీసుకొచ్చిన పైపులు పంచాయతీ కార్యాలయం ఎదురుగా వృధాగా పడి ఉన్నాయని సర్పంచ్ ఆచంట సత్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. గత కొన్నేళ్లుగా పడి ఉన్న పైపులు పై తీగలు పాకి పిచ్చి మొక్కలు మొలిచి సంబంధిత ఇంజనీరింగ్ అధికారులు నిర్లక్ష్యానికి అద్దం పడుతోందని సర్పంచ్ వాపోయారు.
ఈ మెట్లు కూడా, ఈ మెట్లు ఏయి ఈ మెట్లు ఏ. అంటే పిలిచారని వచ్చాను. చేశారు చేశారు. తారు రోడ్డు అవిందమ్మా, అవింది, తారు రోడ్డు అవింది.
ఎక్కడికి చినుకుంటుందా?
ఇవ్వాలి కదా డబ్బులు, ఇవ్వాలి కదా.
చినుకుంటుందా? చినుకుని రోడ్డుగా
కుంటుమానికి ఇంటికా నుంచి
ఎట్టి పెట్ట
అయింది.
ఏముంది అంతే మరి.
అదే పేరు ఉండిపోతుంది. అక్కడ మూడు రోడ్లు అండి, ఇక్కడ రోడ్డు, ఇక్కడ రెండు రోడ్లు.
అనగా ఆ పక్క కూడా పెట్టి పెట్టి అది.
అంటే
ఏం కదండి, ఏమన్నా పడదంటారు పడదంటారు.
ఎవడు ఎలాగ వచ్చినా కానీ ఎవరైనా బ్యాంక్ బ్యాంక్ కూడా వచ్చారనుకో, అలా దొరకకుండా ఇలా పోతాడు. అది ఇది కా ఎవరికి చెప్తారన్నా కాదు మీ రోడ్లు ఏంటి అదంతా డ్రైన్ అంతది.
రెండు రెండు అండి బల్ల.
ఇది బల్ల రెండు రెండు కాదు, రెండు మూడేండ్ర మంచిది.
ఐరన్ తెచ్చి.
వేస్తారు అండి.
పిట్ట కూడా ఉంది. చిన్న కోరుమిల్లిలో వాటర్ మోటార్ పోయింది. ఆ మోటారు దానికి సంబంధించిన బోర్లు బోరు కొట్టిస్తున్నాం. అలాగే ట్యాంక్కి మెట్లు పోయినాయి. ఆ మెట్లను కూడా అధికారి వారు వచ్చి చూశారు. వారు ఎస్టిమేషన్ చేసిన వెంటనే వాటిని కూడా పూర్తి చేస్తాం. గ్రామంలో ఎక్కడికక్కడ వెంటనే ఏ ఇబ్బంది ఉన్నా వెంటనే స్పందించడానికి మా పార్టీ ప్రతినిధులు, స్థానిక ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు. వారి యొక్క సూచనల మేరకు గ్రామ సమస్యలను వెంటనే పరిష్కరించడానికి నా వంతు నేను కృషి చేస్తానని వారు సహకరిస్తున్నారని కోరుకుంటున్నాను. గ్రామ సర్పంచ్, కోరుమిల్లి గ్రామ సర్పంచ్ని. గ్రామంలో జలజీవన స్రవంతి ద్వారాగా మిషన్ ద్వారాగా ఇంటింటి పైప్ లైన్లది పెద్ద కోరుమిల్లి, చిన్న కోరుమిల్లి, హ్యామ్లెట్ ఎస్సీపేటకి మూడు వాటికి మూడు టెండర్ల ద్వారాగా ఇవ్వడం జరిగింది. పేటలో సగమే చేశారు, చిన్న కోరుమిల్లిలో సగమే చేశారు, పెద్ద కోరుమిల్లిలో రెండు మొదలై అసలు మొదలే పెట్టలేదు. ఇక్కడ గ్రామంలో ప్రతి ఊళ్ళోని మొదలెట్టారు, ఇక్కడ ఎందుకు మొదలెట్టలేదని ఈ పనికి వెళ్ళినప్పుడు ప్రతిరోజు కూడా పంచాయతీ సిబ్బందికి చాలా ఇబ్బందికరంగా మాట్లాడుతున్నారని అధికారుల దృష్టిలో తీసుకురావడానికి మాత్రమే ఈ ప్రెస్ మీట్ని ఎమ్మెల్యే ద్వారాగా కోరడం గురించి ప్రెస్ మీట్ పెట్టాం. అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ జలజీవన కుళాయిల్ని ప్రతి ఇంటికి తొందరగా వేస్తారని, వేయించమని సంబంధిత సాంకేతిక నిపుణులు, ఇంజనీరింగ్ సిబ్బంది వారిని టెండర్లని పునః పునః పరిశీలించి మళ్ళీ పిలిచి వెంటనే వర్క్ చేసి ఇప్పుడైనా ఈ గ్రామానికి ఇంటింటి కుళాయి పథకాన్ని ఇచ్చి గ్రామస్తుల యొక్క చిరకాల కోరిక తీర్చమని, మంచి వాటర్ ఇస్తారని, దీనికైనా అధికారులు స్పందించి తద్వారా పెద్ద ఆయన ఎమ్మెల్యే గారి ద్వారాగా వెంటనే పనిచేస్తారని కోరుకుంటూ నేను చేసింది. ఈ కూటమి వచ్చిన ఏడు నెలల కాలంలోని వచ్చిన వెంటనే స్థానిక నాయకు ఎమ్మెల్యే గారు ప్రోత్సాహంతో నలభై లక్షల రూపాయలతో ఆరు మోటార్లు కరెంటు వేయడం జరిగింది. అలాగే అరవై లక్షల సీసీ డ్రైన్లు, రోడ్లు కమ్మ అరవై లక్షలు ఎన్ఆర్జీఎస్ వర్క్ నుంచి ఇవ్వడం అయింది. రెండు లక్షల అరవై రెండు లక్షల పాతిక వేలు చొప్పున ఐదు గోశాలలు ఇవ్వడం జరిగింది. మననే పవన్ కళ్యాణ్ నగర్ అని కొత్త కాలనీకి నామకరణం చేసిన వెంటనే ఇరవై లక్షల రూపాయలు రోడ్డు, మెటల్ రోడ్లు ఒక కలవర్ట్కి ఇవ్వడం జరిగింది. వెంటనే తదుపరి ఇంకా రమారమి డ్రైన్లకి వాటికి ఎమ్మెల్యే గారి దృష్టిలో ఇంకా ఆరు కోట్ల రూపాయల పనులు పరిశీలనలో ఉన్నాయి. అవి వెంటనే రేపు వచ్చి ఈ సంవత్సరం మార్చికి లేక చాలా వరకు శాంక్షన్ చేయడానికి మా వంతు కృషి చేస్తున్నాం. వారు కూడా వెంటనే ఇప్పించడానికి చాలా సుముఖంగా ఉన్నారు. ఇది ఈ కూటమి ప్రభుత్వంలో మంచి శుభ పరిణామని ఈ గ్రామస్తులు, మన నాయకులు, వారు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు దీన్ని సహకరించి మంచిగా ఉపయోగించుకుంటారని, ఉపయోగపడతామని కోరుకుంటున్నాం.